ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, mpr message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీకందరికీ అందించటానికి దేవుడు నన్నెన్నుకున్నందుకు ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. అల్పుడను, అభాగ్యుడను, ఎన్నిక లేని వాడను, దూరస్థుడనైనటువంటి నన్ను తన పని కోసము ఎన్నుకొని ఏర్పరచుకొని ఇంత గొప్ప పరిచర్యను నాకు అందించాడు. అందును బట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరిచ్చేటటువంటి సలహాల కొరకు ఎదురు చూస్తున్నాను. ఈ పనిని ప్రోత్సహించండి, నన్ను బలపరచండి. ఎంకరేజ్మెంట్ చేయటం వల్ల అనేక వీడియోలు చేస్తూ దేవుని పని కొనసాగించటానికి నేను ప్రోత్సహించబడతాను. ప్రియులరా, వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయాలని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల యూట్యూబ్ ఆల్గారిథం వీడియోను ఇంకా ప్రమోట్ చేస్తుంది, వీడియోను అనేకులకు అందేటట్లుగా చేస్తుంది. కనుక మీరు తప్పకుండా లైక్ చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. వీలైతే ఈ పరిచర్యలు జత పనివారుగా కొనసాగాలని మనవి చేస్తున్నాను. మీ స్నేహితులకు, మీ బంధువులకు, ఇరుగు పొరుగు వారికి ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ రీతిగా నాతో కలిసి దేవుని పని చేయాలని మిమ్మల్ని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. మంచిది ప్రియులరా, ఈ వీడియోలో మూల పురుషులు వారి మూలాలు అన్న శీర్షికలో మొదటి భాగాన్ని ధ్యానం చేసుకుందాం. మూల పురుషులు వారి మూలాలు అన్న అంశము మీద శీర్షికల రూపంలో వాక్య సందేశాలు మీకు అందిస్తాను. మొదటి భాగంగా ఈ వీడియోలో కనానీయుల యొక్క చరిత్రను తెలియచేస్తూ ఉన్నాను. సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కనుక సావధానంగా వినండి. కనానీయులు ఎవరు? కనానీయుల యొక్క చరిత్ర. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలిస్తే అనేక వంశావళులు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ వంశాలకు సంబంధించినటువంటి మూల పురుషులు ఎవరు అన్నటువంటి ఆ సందేహాలు చాలామందిలో అలాగే ఉండిపోతూ ఉన్నాయి. మూల పురుషులకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన చాలామందికి కొరబడింది. కనుక వ్రాయబడిన వంశావళులు తెలుసుకున్నట ద్వారా వారికి కలిగినటువంటి స్థితిగతులు, వారు పొందినటువంటి అనుభవాలు మనకు పాఠాలు నేర్పుతాయి. కనుక తప్పనిసరిగా వారిని గూర్చి తెలుసుకోవటము చాలా ప్రాముఖ్యమని విషయము బైబిల్ మనకు తెలియచేస్తుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదైదవ అధ్యాయము నాలుగవ వచనము ఈ రీతిగా తెలియచేస్తుంది. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అని వ్రాయబడింది. అనగా మూల పురుషులను గూర్చి తెలుసుకొనటం వలన మనకు బోధ కలుగుతుంది అనే విషయాన్ని ఈ వాక్యము మనకు తెలియచేస్తుంది. అలాగే యుగాంతమందున్నటువంటి మనకు దృష్టాంతములుగా ఇవి వ్రాయబడి ఉన్నవి అనే విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. గనక మూల పురుషులు వారి మూలాలు తెలుసుకోవటము ఎంతో అవసరమనేటటువంటి విషయాన్ని నేను మీ ముందుకు తెస్తూ ఉన్నాను. కనుక ప్రియులరా, ఈ వీడియోలో కనానీయులను గూర్చి మనము ఆలోచించగలిగితే కనానీయుల యొక్క చరిత్ర ఈ రీతిగా ఉన్నది. కనాను అన్న మాటకు బైబిల్ ఇస్తున్నటువంటి అర్థం మనం చూడగలిగితే వర్తకుడు అని చూస్తాం. కనాను అను పదానికి బైబిల్ ఇస్తున్నటువంటి అర్థము వర్తకుడు లేక వ్యాపారస్తుడు అని మన వ్యావహారిక భాషలో చెప్పుకోవచ్చు. ఇక ఈ కనాను కనానీయులు ఎవరు అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించగలిగితే మొదటి విషయము, కనాను అన్నటువంటి వ్యక్తి నోవాహు కుమారుడగు హాము యొక్క కుమారుడు. జాగ్రత్తగా వినండి. నోవాహు యొక్క కుమారుడు అనగా నోవాహుకు ముగ్గురు కుమారుడు, అందులో షేము, హాము, యాపేతు. ఇలా ఈ ముగ్గురు కుమారులలో రెండవ వాడైనటువంటి హాము, ఈ హాము యొక్క కుమారుడే కనాను. ఆ విషయాన్ని ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. ప్రియులరా, కనాను ఎవరు అనంటే కనాను యొక్క పుట్టు పూర్వోత్తరాలను మనం చూస్తూ ఉన్నాం. కనాను యొక్క తండ్రి హాము, హాము యొక్క తండ్రి నోవాహు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవ విషయము, కనానుకి కుమారులున్నారు. ఆ కనానుకు కుమారులను మనం ఆలోచించగలిగితే దాదాపు పదకొండు మంది వంశీయులు మనకు కనబడతారు. ఆదికాండము పదవ అధ్యాయము పదహైదు నుంచి పద్దెనిమిది వచనాల మధ్య భాగంలో ఈ వ్యక్తుల యొక్క పేర్లు ఉంటాయి. అందులో ఒకరు షీదోను, రెండు హేతు, మూడు యోబియులు, నాలుగు అమోరీయులు, ఐదు గిర్గాషీయులు, ఆరు హివ్వీయులు, ఏడు అర్కీయులు, ఎనిమిది సీనీయులు, తొమ్మిది అర్వానీయులు, పది షమారీయులు, పదకొండు హమాతీయులు. వీళ్ళందరూ కనాను కుమారుల వంశావళులు అనే విషయాన్ని మనం చూస్తాం. ప్రియులరా, ఈ పదకొండు వంశీయుల యొక్క జీవనం కోసము ఆయా ప్రాంతాలలో ఉన్నారు. ఈ పదకొండు వంశీయులు లేదా ఈ వంశావళులు నివాసం చేసినటువంటి ప్రాంతాన్ని కనాను దేశము అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఈ కనాను దేశములో నివాసం చేసినటువంటి ఈ కనాను కుమారుల యొక్క వంశావళులు పదకొండు అయితే ఈ పదకొండు వంశావళులందరినీ కనానీయులు అని బైబిల్ తెలియచేస్తుంది. అంటే షిదోనీయులు అనే పదం బైబిల్లో ఎక్కడ కనపన్నా వాళ్ళు కనాను కుమారుల వంశానికి చెందిన వాళ్ళే, అంటే కనానీయులే. అలాగే హేతు కనానీయుడే. అలాగే యోబీయులు అన్నటువంటి పదం ఎక్కడ కనపన్నా వాళ్ళ యొక్క మూలం కనానుకు చెందినదే. అలాగే అమోరీయులు అన్నటువంటి మాటను మనం చదువుతాం, వాళ్ళు కూడా కనానుకు చెందినటువంటి వాళ్ళే. గిర్గాషీయులు, హివ్వీలు, అర్కీయులు, షీణీయులు, అర్వానీయులు, షమారీయులు, హమాతీయులు. అంటే వంశావళులకు సంబంధించి ఈ పదకొండు జాబితాలు కలిపి కనానీయులు అని బైబిల్ మనకు పరిచయం చేస్తుంది. వీళ్ళు నివసించినటువంటి దేశమే కనాను దేశం. ఈ కనాను దేశానికి సంబంధించినటువంటి సరిహద్దును మనం చూడగలిగితే సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకు, అలాగే సొదొమ, గొమొర్రా, ఆద్మా, షెబోయాయిము వెళ్ళు మార్గములలో లాసా వరకు ఉన్నటువంటి ప్రాంతాన్నంతా కనాను దేశము అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను ప్రియులరా, కనానీయులు అంటే కేవలము ఒక్క వంశానికి చెందిన వాళ్ళు. ఈ వంశానికి కనాను యొక్క కుమారులే కనానీయులు. జాగ్రత్తగా వినండి, కనాను యొక్క కుమారులే కనానీయులు. ఈ కనానీయులు దాదాపు పదకొండు వ్యక్తులు, పదకొండు మంది వంశీయులు, పదకొండు వంశాలు కలిపినటువంటి వంశమే కనాను వంశము లేక కానానీయుల వంశములు అని మనము చూస్తూ ఉన్నాం. ఈ కనానీయులు నివాసం చేసినటువంటి దేశాన్ని కనాను దేశము అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఈ కనాను దేశం యొక్క సరిహద్దును మనం చూడగలిగితే సీదోను నుండి గెరాకు వెళ్ళు మార్గములో గాజా వరకు, అలాగే సొదొమ, గొమొర్రా, ఆద్మా, షెబోయాములకు వెళ్ళు మార్గములో లాసా వరకు మధ్య ఉన్నటువంటి ప్రాంతమంతా కనాను దేశము అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఇక నాలుగో విషయాన్ని మనం గమనించగలిగితే ఈ కనానీయులకు శాపముంది. ఈ కనానీయులను దేవుడు శపించాడు. గమనించగలిగితే నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్షారసము త్రాగి మత్తుడై ఉన్నప్పుడు తన శరీరము కప్పుకున్నటువంటి వస్త్రములు పక్కకు ఆడిపోయినప్పుడు హాము వచ్చి చూసి బయటికెళ్ళి తన అన్నకు తమ్మునికి చెప్పి వాళ్ళ ద్వారా ఆ నోవాహు యొక్క మానము మీద బట్టను కప్పింపజేశాడు. ఇక్కడ గమనించండి ప్రియులరా, చూసినటువంటి వ్యక్తి బట్ట కప్పింటే ఏ విధంగా ఉండేదో తెలియదు, కానీ ఆ పని అతడు చేయలేదు. కనుక దేవుని చిత్తం ఏమై ఉన్నదో కానీ నోవాహు హామును శపించాలి వాస్తవంగా, కానీ హాము కుమారుడైన కానానును శపించాడు. అంటే తండ్రి యొక్క నిర్లక్ష్యము, తండ్రి యొక్క అపరాధము వల్ల కుమారునికి శాపమయ్యింది, కుమారునికి శాపమైంది. ఆ విషయము ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలలో మనము చూస్తాము. నోవాహు ఏ రీతిగా శపించాడు అనంటే, కనాను తన సహోదరులకు అనగా దాసాను దాసుడవుతాడు అని శపించాడు. ఎవరెవరు ఆ సహోదరులు అంటే యాపేతు సంతానమునకును అలాగే షేము సంతానమునకును ఈ కనానీయులు దాసాను దాసులవుతారు అని నోవాహు శపించాడు. ప్రియులరా, కనానీయులు విస్తరించారు, కనాను దేశముగా వృద్ధి చెందుతూ ఉంటూ ఉన్నారు. ఈ కనాను దేశము పాలు తేనెలు ప్రవహించు దేశముగా బైబిల్ మనకు తెలియచేస్తుంది. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో చాలా సంపన్నమైనటువంటి ప్రాంతంగా, సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంగా బైబిల్ మనకు పరిచయం చేస్తుంది. ఈ ఇంత మంచి సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంలో ఈ యొక్క కనానీయులు నివాసం చేస్తున్నారు. ధనమెచ్చిన మదమచ్చును అని నానుడి. ఈ కనానీయులు అదే పొందారు. ఎలాగంటే ధన సమృద్ధి కలిగినప్పుడు, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేనప్పుడు, ఏ విధమైనటువంటి కష్టం లేకుండా ఉన్నప్పుడు సుఖము పాపమునకు ప్రేరేపించుతుంది అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఈ కనానీయులు పాప ప్రవృత్తి కలిగినటువంటి వారు అని చెప్పటానికి ఒక ఉదాహరణ నేను మీకు తెలియచేస్తాను. సొదొమ గొమొర్రా ప్రజలు ఎలాంటి వాళ్ళు మనకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. వీరు ఈ ప్రజలు కామ వికార చేష్టలకు పరాకాష్ట. వీళ్ళు వావి వరుస లేకుండా కామవాంఛను తీర్చుకోవడంలో వీళ్లకు వీళ్ళే సాటి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో మనము ఒక వాక్యాన్ని చూస్తాం. ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్ము అని లోతును అడిగారు. ఇలా అడిగినటువంటి వాళ్ళు బాలురు ఉన్నారు, వృద్ధులున్నారు అని బైబిల్ తెలియచేస్తుంది. అంటే పిల్ల మొదలుకొని ముసలివాడి వరకు కూడా కామవాంఛ కలిగిన వారుగా చాలా నీచాతి నీచమైనటువంటి జీవితానికి బానిసలైనట్లుగా మనము చూస్తాం ఈ కనానీయులు. ఇక మరో విషయాన్ని చెప్పాల్సి వస్తే, ఈ కనానీయులు వ్యాపారము చేసి ధనార్జన బాగా చేసేటటువంటి తపన కలిగిన వారు అని కూడా మనం చెప్పొచ్చు. ఈ విషయాన్ని జెకర్యా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనము చూడవచ్చు. వ్యాపార రీత్యా మంచి ధనార్జన చేసినటువంటి వాళ్ళుగా ఉన్నారు. అలాగే సుఖభోగాన్ని కోరుకునేవారు, సుఖాన్ని ఆశించేటటువంటి వారు, అలాగే బలమైనటువంటి వాళ్ళు, దేహదారుఢ్యము బలము కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు అనే విషయాన్ని కూడా మనం చెప్పొచ్చు. న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనం ఈ విషయాన్ని మనకు తెలియచేస్తుంది. మరొక విషయాన్ని మనం గమనించగలిగితే, వీళ్ళు సుఖాన్ని ప్రేమించేటటువంటి వాళ్ళు, కామవాంఛ కలిగినటువంటి వాళ్ళు, విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిన వాళ్లే కాకుండా విగ్రహ పూజలు అధికముగా చేసేటటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళుగా మనం చూస్తాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో దేవుడు ఇదే విషయాన్ని తెలియజేశాడు. కనాను దేశంలో నివాసం చేస్తున్నటువంటి కనానీయులు విగ్రహ పూజలు కలిగినటువంటి వాళ్ళు అనే విషయాన్ని మనము గుర్తిస్తూ ఉన్నాం. ఇక మరో విషయాన్ని చూడగలిగితే, ఈ కనాను దేశంలో నివాసం చేస్తున్నటువంటి వీళ్ళందరినీ, అంటే ఎవరెవరు? సీదోనీయులు, హేతీయులు, యోబీయులు, అమోరీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు, అర్కీయులు, షినీయులు, అర్వానీయులు, షమారీయులు, హమాతీయులు అన్నటువంటి పదకొండు మంది లేదా ఈ పదకొండు వంశీయులు నివాసం చేస్తున్నటువంటి కనాను దేశము పాలు తేనెలు ప్రవహించు దేశముగా బైబిల్ తెలియచేస్తుంది. ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఒకప్పుడు అబ్రహాముకు దేవుడు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ప్రాంతంగా బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఆదికాండము పదైదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దేవుడు అబ్రహాముకు స్వాస్థ్యంగా ఇస్తాను అని వాగ్దానం చేసినటువంటి దేశమే, వాగ్దత్త దేశమే కనాను దేశం. అబ్రహాముతో చెప్పాడు, ఈ దేశము అనగా పాలు తేనెలు ప్రవహించు ఈ దేశమును నీకు నీ సంతానమునకు నిత్య స్వాస్థ్యముగా ఇస్తున్నాను అని చెప్పేశాడు.
కానీ అబ్రహాముకు ఆ యొక్క కనాను దేశము స్వాస్థ్యముగా ఇవ్వబడాలి అని అంటే ఆ దేశంలో నివాసం చేస్తున్నటువంటి ఈ పదకొండు వంశీయులు తరమబడాలి. ఈ పదకొండు వంశీయులందరినీ నిర్మూలము చేయాలి. అలా చేసిన తర్వాతనే కనాను దేశము అబ్రహాము సంతానమునకు స్వాస్థ్యముగా పొందడం వీలైతుంది. అందుకే దేవుడు మోషే ద్వారా మోషే ద్వారా ఐగుప్తు దాస్యములో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను బయటికి తీసుకొని వచ్చి కనాను దేశము చేర్చుటలో యెహోషువాను వాడుకొని యెహోషువా ద్వారా ఆ దేశములో ఇంతకు క్రితమే నివాసం చేస్తున్నటువంటి ఈ పదకొండు వంశీయులనందరినీ నిర్మూలము చేసి ఏ ఒక్కరు కూడా మిగలకుండా వారిని సర్వనాశనము చేసిన తరువాతనే దేవుడు ఇశ్రాయేలీలకు ఈ దేశాన్ని స్వాస్థ్యముగా ఇచ్చాడు. ప్రియులరా, గమనించండి, హాము చేసినటువంటి పొరపాటు ఏంటి? తండ్రి యొక్క దిశమలకు బట్ట లేదా వస్త్రము కప్పకపోవటమే అసలైనటువంటి సమస్య. అతడు చేసినటువంటి ఆ నిర్లక్ష్యము నోవాహు తన కుమారుడైన హామును శపించటానికి బదులు హాము సంతానమైన కనానును శపించాడు. ఆ కనానీయులు ఎంత విస్తరించినా, ఎంత సుఖ సంతోషాలతో జీవించినా, ఎంత బలవంతులైనప్పటికీ కూడా వారందరినీ దేవుడు తుంచివేశాడు. వారందరినీ సమూలంగా ఇశ్రాయేలీయుల నాయకుడైన యెహోషువ ద్వారా సంపూర్ణంగా నశింపజేశాడు. చివరికి కనానీయులు అన్నటువంటి బలము కలిగిన వాళ్ళు, సుఖముతో జీవించేటటువంటి వాళ్ళు, సుఖాన్ని ప్రేమించేటటువంటి వాళ్ళైన ఈ విగ్రహారాధికులైన ఈ కనానీయులు పూర్తిగా తుడిచిపెట్టబడ్డారు అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. సంక్షిప్తంగా తెలియచేసినటువంటి విషయం ఇది. ప్రియులరా, మరొకసారి నేను మీకు తెలియచేస్తున్నా, ఈ కనానీయులు కనానీయుల యొక్క చరిత్రను మనం ఇప్పుడు చూశాం కదా. వీరిని దేవుడు శపించటానికి వాళ్ళ యొక్క పాపభోగ లాలనా జీవితమే కారణమైంది. సుఖాన్ని ప్రేమించి సుఖానుభవముతో జీవించడం ద్వారా కామవాంఛ కలిగిన వారై కామోద్రేకులై వావి వరుసలు లేకుండా జీవించారు గనుకనే దేవుడు వీరిని తుడిచివేశాడు అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనానీయులను గూర్చి మనము నేర్చుకుంటున్నటువంటి పాఠం, ఆస్తి కలిగిన, ఐశ్వర్యం పెరిగిన, సుఖము సంతోషము మనకు కలిగిన ఇవేవి శాశ్వతం కావు. వీటన్నిటిని ఇచ్చినటువంటి దేవుడే నాకు శాశ్వతమని అబ్రహాము ధనవంతుడైనప్పటికీ గుడారములో జీవిస్తూ నేను పరదేశిని యాత్రికుడనై ఉన్నాను అని దేవుణ్ణి ఎలా ఘనపరిచాడు. అట్టి జీవితం మనం కొనసాగాలని, అట్టి జీవితాన్నే మనం ప్రేమించాలని కనానీయుల యొక్క జీవితాలను బట్టి నేర్చుకుంటూ ఉన్నాం. మనమందరం ఆ రీతిగా మార్పు పొందిన వారమై కనానీయుల వలె కాకుండా అన్ని విషయములలో తగ్గింపు జీవితాన్ని కలిగి జీవిద్దాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక. ఆమేన్.